మిర్చిని ఇలా మధ్యకి చీరి గింజలు తీసేసి కొంచెం చింతపండు శనగపిండి కలిపి కొంచెం రాసుకోవాలి. లోపలంతా మంచిగా రాసుకోవాలి. పిండి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, సోడా వేసుకోవాలి, వాము వేసుకోవాలి. ఇలా మనం పెట్టుకున్న బజ్జీలని మంచిగా వేడివేడిగా కాగే నూనెలో పిండిలో ముంచి వేసుకోవాలి. మంచిగా నిదానంగా వేసుకోవాలి. మిర్చి కనపడేటట్టు వేసుకుంటే మిర్చి చాలా టేస్టీగా ఉంటాయి. మా అక్క బాగా వేస్తుంది, చాలా టేస్టీగా ఉన్నాయి. వేస్తుంది, మంచిగా వేసింది. కళాయి నిండా నిండుగా కనిపిస్తున్నాయి కదా. నిదానంగా రెండో వైపుగా తిప్పుకోవాలి. మంచిగా కాల్చేటట్టు కలుపుకోవాలి. మంచిగా వేగేటట్టు వేపుకోవాలి. నిదానంగా వేపుకోవాలి. మిర్చి మంచిగా కాలేటట్టు మంచిగా వేపుకోవాలి. మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.